ఇలా సగం ముంచి చూసారా, చూసారు కదా అక్కడ మా పెద్దమ్మ అలా వాటిని కప్పేస్తుంది. ఇదంతా పసుపు. అండ్ అక్కడ ఆకు తీస్తున్నారు. ఓ చూడ్డానికి అయితే చాలా బాగుంది. టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు మరి. ఎక్కువ ఎదిగిపోతే దీన్ని ఇలా కట్ చేస్తున్నారు. ఈ పేడని గమ్మెల్లో కలుపుతున్నారు. కలిపేశాక ఈ ఆకుని అందులో ముంచి తీస్తున్నారు. Guys, welcome back to my YouTube channel Hey Joe vlogs. ఈరోజు మీకు ఈ రాగుల్ని మేము ఎలాగ నాటుతామో చూపిస్తా ఆర్గానిక్గా, అదే ఆవు పేడతో. అక్కడి నుంచి మా ఊరు నుంచి నడుచుకొచ్చాను. ఆల్రెడీ మా అమ్మ గరువులో ఉంది, ఈ గొడుగుల్ని మర్చిపోయింది. సో అవి తీసుకెళ్తున్నా. అండ్ ఈరోజు పని కూడా చేస్తాను నేను. చాలామంది నేను వర్క్ చేయకుండానే ఏదో వీడియోస్ చేస్తూ తిరుగుతున్నాను అనుకుంటారు, కాదు. సో ఈరోజు చూపిస్తా నా వర్క్ ఏంటో. ఈ ప్లేస్లో మా అమ్మ ఆకు తీస్తుంది అక్కడ. ఇక్కడ సో ఇదంతా వేరుశనగ వేసున్నారు, మాది కాదు ఇది అన్యుల్ది. అండ్ అక్కడ ఆకు తీస్తున్నారు. ఆకు తీసేశాక మేము వర్క్ స్టార్ట్ చేస్తాం. అంతలోపు నేను వీడియో షూట్ చేసి వస్తా, ఎవరెవరు పనులు చేస్తున్నారో చూపిస్తా. అండ్ ఈ గొడుగుల్ని ఇక్కడ ఇంటి దగ్గర పెట్టేస్తున్నా, వర్షం పడితే పడొచ్చేమో. సో ఇక్కడ పెట్టేసి వెళ్ళి మీకు అక్కడ వర్క్ చేస్తున్నారు కదా, వెళ్ళి చూపిస్తాను. అండ్ ఇటువైపు కూడా చాలామంది అటు వర్క్ చేస్తున్నారు. మా వర్క్ ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేయొచ్చు మేము, ఎందుకంటే ఇంకా ఆకు తీయలేదు. సార్ అక్కడ అలా కడుతున్నారు మా మమ్మీ. ఈ నానమ్మ వాళ్ళంతా ఇక్కడ పని చేస్తున్నారు. సేమ్ ఆకు తీస్తున్నారు ఇక్కడ కూడా, అక్కడ పంపించడానికి. సో ఇలా ఒకవైపు తీస్తుంటే ఒకవైపు అలా పని చేస్తుంటారు, కొంతమంది నాటుతూ ఉంటారు. ఇక్కడ ఈ కలుపు మొక్కలు కూడా ఉన్నాయి, వీటిని ఇలా పక్కన పడేస్తారు. మా అమ్మ ఇంకా ఆకును తీయలేదు కదా, తను తీసేలోపు చాలా టైం అవుద్ది. అంతలోపు నేను మా అన్నయ్య వాళ్ళ దగ్గర కలవాలి. సో అక్కడికి వెళ్ళి ఇప్పుడు వర్క్ చేస్తా. నేను ఇప్పుడు అక్కడ వర్క్ చేయడానికి కలవాలి. చూసారు ఇక్కడ ఆ తీసిందంతా ఇలా పెట్టేసి ఉంటారు, అంటే వాడకుండా ఉండడానికి. వాడిపోద్ది కదా ఎండ తగిలితే. ఇలా పెడితే ఇది వాడదనమాట ఆకు. సో ఇలా పెడతారు దీన్ని. అక్కడ అయిపోగానే ఒక్కొక్కటి పట్టుకు వెళ్తాము. ఇది ఆవు పేడ వాటర్తో కలిపేసి ఇలా పెట్టున్నాము. అండ్ ఇక్కడ మా చిన్నమ్మ చూసారా ఆకు తెస్తున్నారు, తీసింది ఇందాక చూపించాను కదా, అక్కడ పెట్టుండింది, అది తెచ్చారు. దీన్ని ఇందులో ముంచి ముంచి ఈ కనిపిస్తున్న గోతుల దగ్గర డైరెక్ట్గా కప్పేయడమే. ఇలా ఒక పారతో జొన్న గోతుల్లా చిన్న చిన్నవి చేస్తున్నారు. సో ఇది ఇలా సగం ముంచి చూసారా, ఇలా ముంచేసి వీటిని అలా గోతుల దగ్గర కప్పేయడమే ఇలాగా. చూసారు కదా, అక్కడ మా పెద్దమ్మ అలా వాటిని కప్పేస్తుంది. అవి చల్లగా ఉంటుంది, ఆ వేరు తడుస్తుంది కదా పేడతో, ఇంకా ఎండ వాన వచ్చినా లోపల ఏమీ తగలదు. అండ్ ఎండ ఎంత వచ్చినా అది వాడదు, పాడవకుండా ఉంటుంది. ఇలా మేము బాయ్స్ అంతా ఇలా గోతుల్లా చేసుకుంటూ అలా చివరి వరకు అయ్యేంత వరకు అలా చేస్తూనే ఉంటాం. ఇలా ఒక పారతో గోతులు చేసుకుంటూ వెళ్ళాలి. కొంచెం కష్టమే అలవాటు లేని వాళ్ళకి, కానీ మెల్లిగా రెస్ట్ తీసుకుంటూ చేస్తూ ఉంటాము. నేను ఒకవైపు పని చేస్తూ కొంచెం కొంచెం రెస్ట్ తీసుకుంటూ వీడియో తీస్తున్నా. పైన మబ్బుగా ఉంది, వర్షం పడుతుందేమో. ఆ కట్టిన కట్టలన్నీ అయిపోతుంటే వాటిని అలా బకెట్లో ముంచి ఇలా పట్టుకెళ్ళి ఆ గోతుల ద్వారా కప్పేయడమే. ఇలా రోజంతా చేయాల్సి ఉంటుంది. అండ్ మధ్యాహ్నం ఆకలేస్తే భోజనం చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాం. దీని వెనకాల మా గరువు, ఇది మా అన్నయ్య వాళ్ళది. ఇది అయిపోయాక మాది స్టార్ట్ చేస్తాం. మగవాళ్ళంతా ఆ పారతో ఈ గోతుల్లా చేసుకుంటూ వెళ్ళిపోతాం కదా, సో ఆడవాళ్ళు కొంచెం ఊడవడానికి కష్టంగా ఉంటుంది, ఎక్కువ గోతులు తీసేస్తాం కదా. అలాంటప్పుడు ఆ రెస్ట్ టైంలో మేము కూడా ఇలా ఊడవడానికి కలుస్తూ ఉంటాము. ఒక్కొక్కటి అలా ఒకటి కానీ రెండు కానీ అలా తీస్తూ ఈ మట్టితో కప్పేయడమే. కప్పేటప్పుడు కొంచెం అదిమి వాటిని అలా మట్టితో కప్పేసి ఉంచేయాలి. ఇలా ఈ ఆకును ఊడ్చేటప్పుడు కొంచెం బలంగానే అదమాలి. వంగొని పని చేయాల్సి ఉంటుంది కదా, నడుము లాగుతూ ఉంటుంది, నొప్పి వస్తుంటుంది. ఇలా మెల్లిగా రెస్ట్ తీసుకుంటూ ఈ పని చేయాలి. ఇలా ఎక్కువ ఊడవాల్సి ఉంటే ఇలా హెల్ప్ చేస్తూ మళ్ళీ ఈ పారతో మళ్ళీ గోతులను తీయాలి. సో గాయ్స్, ఇలా ఇది అయ్యేంత వరకు మా బాయ్స్ పని ఇలా గోతుల్లో చేయడమే. అలా మా పెద్దమ్మ వాళ్ళు ఆడవాళ్ళంతా వాటిని కప్పుతూ వచ్చేస్తారు. ఇది ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ లోపు ఇది ఎదుగు ఎదిగి మన చేతిలో పంట వచ్చేస్తుంది. సో ఇది అయ్యాక పార్ట్ టూ కూడా చూపిస్తాను. ఈ పంట కోస్తాం కదా అప్పుడు. అలసిపోయాను, చాలా రోజులు అవుతుంది పని చేసి. సో కాలేజ్కి వెళ్ళేంత వరకు నా పని ఇదే.
కాలేజ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కాలేజ్ స్టార్ట్ అయ్యేసరికి ఈ పనులన్నీ అవగొట్టాలి. ఆ కిందన కనిపిస్తుంది కదా, అది మాది. అది అయ్యేంత వరకు నా పని ఇదే. ఇప్పుడు దాకా ఇలా మార్నింగ్ స్టార్ట్ చేశారు కదా, ఇక్కడ వరకు అయింది. ఈవినింగ్ లోపు అక్కడ వరకు వెళ్ళొచ్చాము. సో ఇలా రోజంతా ఇది అయ్యేంత వరకు ఈ మంత్ అంతా ఇలాగే పనులు ఉంటాయి. టైం వన్ థర్టీ అవుతుంది, కొంచెం ఆకలి వేస్తుంది. సో ఈ గోతులన్నీ త్వరగా తీసి రెస్ట్ తీసుకోవాలి. మధ్యలో ఏమైనా గడ్డి ఉంటుంది కదా, ఇలాగా దుక్కి తినేటప్పుడు అదంతా ఇలా తీసి పక్కన పడేస్తాము. లేదంటే ఈ ఆకు ఎదిగేటప్పుడు ఇది కూడా ఎదుగుతుంది కదా, కనిపిస్తుంది చూసారా. ఇదంతా తీసి అలా గట్ల దగ్గర వేసేస్తారు, అలా ఎండిపోద్ది. ఇది ఉండింది అనుకో ఇలా వీటితో పాటు ఎదుగుతుంది అనమాట. సో అందుకు తీసి అక్కడ పడేస్తారు. ఆకలేస్తుంది, అలా పనసపళ్ళ కోసం వెళ్ళాలి ఇప్పుడు. ఈ నానమ్మ చూసారా ఎంత దూరం నుంచి మోసుకొస్తుందో ఆకుని. ఇక్కడ నుంచి ఆకుని తీసి అలా గరువుకు మోసుకెళ్తున్నారు. నేను వీడియో తీస్తానంటే ఆగారు, అంత బరువు మోసి కూడా. చూసారా ఇక్కడ నుంచి చాలా దూరం మోసుకెళ్తున్నారు. తిను కూడా నాకు నానమ్మ అవుద్ది, తిను కూడా వీడియో తీసుకుంటానంటే ఆగారు. ఈ నానమ్మ కూడా ఆ గరువుకు మోసుకెళ్తుంది. వాళ్ళ గరువు అది అక్కడ ఉంది, ఆ ప్లేస్కి మోసుకెళ్తుంది ఇక్కడ నుంచి. పనసపల్లికి వెళ్తున్నాము. పండున్నాయి అంటున్నారు, పండున్నాయో లేదో తెలియదు. చెట్టు అయితే ఎక్కాడు కానీ అని ఆ స్మెల్ కూడా రావట్లేదు అంటున్నాడు. మరి పండయ్య లేదో చూడాలి. ఆ సౌండ్ బట్టి పండయ్య లేదని తెలుస్తాయి. పండినవి కొంచెం దబ్బని సౌండ్ వస్తుంది. గాయస్ బ్యాడ్ లక్ ఏంటంటే పనసపళ్ళు ఏవి పండలేదు, పండుంటాయి అనుకున్నాము. టైం అయిపోయింది యాక్చువల్ సీజన్ కూడా, కానీ పండలేదు. సో ఇలా దిగేస్తుంటాం కోతుల్లాగా మేము. గాయస్ ఈ ముందున వస్తే ఇక్కడ చూసారా, ఈ నానమ్మ ఒక్కరితే పనిచేస్తుంది. ఈ కనిపిస్తున్న ఆకుని తనే ఊడుస్తూ తనే ఈ గోతుల్ని తీస్తుంది. తిను కూడా నాకు నానమ్మే అవుతుంది. తాత ఏరని అడిగితే ఆవులు కాసి వెళ్ళారంటుంది. సో ఇలా పని చేసుకుంటున్నారు ఒక్కలే. ఒక్కరితే ఇలా ఎంత అయితే అంత కష్టపడి మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోతారు. సో ఇలా పని చేస్తూ ఉంటాము, ఒక్కలైనా ఇద్దరైనా పని జరగాల్సిందే. అయితే పనస పండుగ వచ్చాం కదా, అది ఇంకా దొరకలేదు, ముందుకెళ్ళాలి. ఈ తమ్ముడికి పనస దొరికింది, పండే పండిందేనా అది, స్మెల్ కూడా బాగానే వస్తుంది. అండ్ ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కర్రలు కొండ నుంచి తెచ్చి అలా మోసి మోసి తెచ్చి ఇలా పెట్టేస్తుంటారు. లేనప్పుడు ఇవే యూజ్ చేస్తారు. ఈ చెట్టు నిండా పనసకాయలే ఉన్నాయి, పండేయలేదో తెలీదు.
ఇవన్నీ మొత్తం కర్రలన్నీ ఇలా పెట్టేస్తున్నారు. తమ్ముడు ముందుకెళ్ళాడు. తమ్ముడు చెట్టు ఎక్కుతున్నాడు. ఇందాక చెట్టు దగ్గర మనకి దొరకలేదు, చూడాలి ఇక్కడైనా పండు ఉంటుందో లేదో. అండ్ ఇక్కడ ఒక చిన్న దిష్టి బొమ్మ టైప్ ఉంది. ఇక్కడ ఈ బీన్స్ వేస్తున్నారు, బీన్సే. సౌండ్ విన్నారా? సౌండ్ వస్తుంది. అది పండింది, అది కొంచెం పెద్దదిలా ఉంది. మొత్తానికి బాగానే దొరికింది. అది కూడా పండినట్టుంది, పండింది అది కూడా. అన్నీ పండినవేనా? అన్నీ పండిపోయాయంట. మూడు పండున్నాయి. మరి మొత్తం దించుతాడో లేదో తెలియదు. ఎన్ని ఎన్ని దించుతావు తమ్ముడు? రెండు దించుతాడంట. అదిగో జాగ్రత్త, మెల్లికి తెస్తున్నాడు. నేను ఇక్కడి నుంచి అందుకోవాలి. తెచ్చేసాడు. ఇదిగో ఇది ఇప్పుడు నేను అందుకోవాలి. ఇదిగో పండు కొంచెం పెద్దదే, పెడదాం. ఇంకోటి దించుతాడు. ఇలా కిందన పెట్టేసా, వదిలే. ఓకే, మెత్తగా ఉంది. ఇది బురద అనమాట, మెత్తగా ఉంటుంది. బురద కజా అని రెండు ఉంటాయి. ఇది మెత్తగా ఉంటుంది తొన్నలు. ఈ చిన్నది నన్ను పట్టుకోమని ఇస్తున్నాడు తమ్ముడు. చూసారా, చిన్నది ఇది. ఇది తను ఒకటి పడుతున్నాడు. గాయస్ చూసారా ఎలా ఉందో? చూపించు తమ్ముడు ఇటు. ఇదిగో, ఓ చూడ్డానికి అయితే చాలా బాగుంది. టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు మరి. సో ఇలా ఉంటుంది. ఈ వైట్గా ఉన్నదంతా తీసేయాలి, ఆకుతో తుడిచి తినాలి, లేదంటే అది అంటుకుంటే పోదు. జిగురు క్లీన్ చేసి ఈ జిగురుని తిందాం. చూసారా జిగురు అంతా ఎలా వస్తుందో? ఇది అంటుకుందనుకో పోదు, అందుకే కొంచెం తుడిచి తినాలి. సో పని చేసేటప్పుడు చాలామంది లంచ్లు అయిపోతే ఇవే తినేస్తుంటారు. బాగుంది. వీటిని కూడా కర్రీ చేసుకుని తినొచ్చు, చాలా బాగుంటుంది. వీటిని తినేసి అది అక్కడ పని చేస్తున్నారు కదా ఇంట్లో వాళ్ళు, వాళ్ళకి ఇది తినేసాక ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని మళ్ళీ ఈ పని స్టార్ట్ చేయాలి ఈవినింగ్ వరకు. మధ్యాహ్నం తినేసాక ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ అన్నాను కదా, ఇటు వీడియో తీయడానికి వచ్చాను. ఈ పేడని అక్కడ పట్టుకెళ్తున్నారు, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను.
ఇక్కడ వరుసగా ఇలా ఈ గత్తంని ఒక్కొక్క గోతుల దగ్గర ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ వెనకాల ఉన్న వాళ్ళంతా ఇలా వాటిని ఇలా నిల్చోబెట్టి నాటుతూ వచ్చేస్తుంటారు. ఈ పంట పండించేటప్పుడు ఈ పేడని రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు. ఒకటి ఇలా పొడిగా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ తడిపిన పేడ ఉంటుంది కదా, ఆ తడిపిన పేడలో ఈ సోలు ఆకు ఉంటుంది కదా, దాన్ని ముంచి ఇలా ఊడ్చేయవచ్చు ఆకుని. ఇలా రెండు విధాలుగా ఈ యూజ్ చేయొచ్చు. ఈ పేడని ఎలాగైనా పండించుకోవచ్చు, పంట అయితే బాగా వస్తుంది ఈ ఆవు పేడతో. ఒకవేళ ఈ రసాయన ఎరువులు వాడేమనుకో, ఒక్కసారి వాడితే మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. ఎందుకంటే ఈ నేలలో ఒకసారి రసాయన ఎరువులు అలవాటు చేస్తే ఇంకా ఈ ఆవు పేడతో మళ్ళీ పండిస్తామంటే మళ్ళీ ఆ పంట రాదు. ఎందుకంటే ఆ కెమికల్స్కి ఈ నేల అలవాటు అయిపోతుంది కదా. సో అందుకు ఇప్పటిదాకా ఈ ఆవు పేడనే యూజ్ చేస్తారు మా గిరిజనులు ఇలా పండించేటప్పుడు. ఇక్కడ చూసారు కదా, ఇదంతా పసుపు. అండ్ అక్కడ ఆకు తీస్తున్నారు, ఆ కిందన మళ్ళీ నాటుతున్నారు. అక్కడికి వెళ్ళి చూపిస్తా. ఇవి చూసారా, లైన్గా కొంచెం గ్యాప్ వచ్చి వస్తే పంట ఎక్కువ వస్తుంది అనేసి ఇలా కొంచెం గ్యాప్గా చేస్తున్నారు. ఇంతకు ముందైతే దగ్గర దగ్గర వేసేవాళ్ళు. వీటిని
ఎక్కువ పెరిగినప్పుడు కొయ్యాలి నార.
ఈ నార ఎక్కువ ఎదిగిపోయింది కదా, హైట్ ఎక్కువ, అదే ఎక్కువ ఎదిగిపోతే దీన్ని ఇలా కట్ చేస్తున్నారు. కట్ చేసి ఇక్కడ నాటుతున్నారు చూసారా. దీంట్లో ముంచి ముంచి అందులో వేసేయడమే. అలా తడిపిన పేడ లేకపోతే ఇది రోజు మోస్తుంటారు కదా ఉదయాన్నే సాల నుంచి, పశువుల సాల నుంచి తెచ్చి ఇలా గరువుల దగ్గర వేసేస్తుంటారు. అది తెచ్చి ఇలా ఉంచుంటారు. ఇక్కడ ఈ పేడ నీరుని కలుపుతున్నారు చూసారా చేతితో. అందులో ఇప్పుడు ఈ సోలాకుని ముంచుతారు. గాయస్ మరి చూసారు కదా, ఈ రాగుల్ని మేము సోల్ అని పిలుస్తాం మా ప్రాంతంలో. వీటిని ఎలాగా ఆర్గానిక్గా పండిస్తామో పేడతో ఈ వీడియోలో చూపించాను. ఇలా ఈ సీజన్లో మొత్తం ఇవే పనులు జరుగుతుంటాయి మా వైపు. సో ఇలా అందరు కష్టపడుతూనే ఉంటారు. మా గిరిజన గ్రామాల్లో ఎక్కువగా అంబలు తాగుతారు కదా, అందుకని ఈ సోల్ని అందరు పండిస్తారు. అందరి ఇళ్ళల్లో చాలా ఎక్కువగానే పండిస్తారు, పెద్ద పెద్ద గరువుల దగ్గర. మరి ఇలా ఆర్గానిక్గా పండించే పద్ధతి నచ్చుంటే వీడియోకి ఒక లైక్ చేయండి. తినేసాక వీడియో తీయడానికి వెళ్ళాం కదా వీడియో కోసం బయటికి. సో అలా వెళ్ళి వస్తుంటే చినుకు వచ్చింది. ఆ చిన్న చినుకే కానీ చాలాసేపు ఉంది. సో వచ్చేసరికి టైం అయిపోయింది. సో ఈరోజు పని ఇదిగో అక్కడ నుంచి ఇక్కడ వరకు చేసేసాము. ఇంకొంచెం ఉంది, ఇది అయిపోయాక వెళ్ళిపోతాం. ఇంకా దుక్కి చేయలేదు, దుక్కి అయ్యాక రేపు ఇది స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు దాకా వీడియో చూశారు కదా, మా గిరిజన ప్రాంతంలో మేము ఈ కెమికల్స్ ఏమి యూజ్ చేయకుండానే ఆవు పేడతో ఎలాగా ఈ పండిస్తామన్నది చూపించాను. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నాను.